అందరికీ నమస్కారం. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో అక్రమంగా గెలవటానికి ఏ ఏ పద్ధతులను ఎంచుకున్నాడో వాటిని వివరించాలని చెప్పేసి నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశా. నవరత్నాలు అని చెప్పేసి ఇన్నాళ్ళు ప్రజల్ని మభ్యపెడుతూ వచ్చాడు. కానీ ఎన్నికల్లో నవమోసాలు చేయాలని చెప్పేసి 9 అంశాలను ఎంచుకున్నాడు. అవి నేను ఒక్కొక్కటిగా చెప్తా. చెప్పిన తర్వాత నేను మిగతా విషయాలు మాట్లాడతా. నెంబర్ 1, దొంగ ఓట్లు చేర్పించడం, కూటమి పార్టీలకు చెందినటువంటి ఓట్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఓట్లు తొలగించటం, ఫారెన్ 7 పెట్టి తొలగించటం, ఇది చేశాడు. మేము మ్యాక్సిమం వాటిని ఎదుర్కొన్నాం. అనేక మంది ఆఫీసర్ని సస్పెండ్ చేయించడం జరిగింది. అయినా మానటం లేదు. ఇప్పుడు కూడా ఆ బ్యాచ్ ఏదైతే బులుగు బ్యాచ్ ఉందో వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను ప్రజలు కోరటానికి పాయింట్ నెంబర్ 1 చెప్పా. నెంబర్ 2, అవినీతి సొమ్ము వెదజల్లి ఓట్లు కొనటమే కాకుండా పోలీసుల్ని, పోలీస్ అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఎంప్లాయీస్ని కొని గెలవాలని చెప్పేసి ఇప్పటికే తెర తీశాడు. అది రెండో పాయింట్. 3, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గాన్ని ఆ నియోజకవర్గంలో కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల్ని కులంతో పోట్లాడించటం, ఫేక్ వీడియోస్ పెట్టేసి వాళ్ళ మధ్య ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం, లేదా మతాల మధ్య సిఏ మీద ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి ఇటు ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం, ఈ పద్ధతి తీసుకొని మార్కెట్లో వెళ్తూ ఉన్నాడు. అది 3. 4, ఇక మనం చూసాం కదా, విశాఖపట్నంలో ముంద్రా పోర్ట్లో ఏ రకమైనటువంటి మాదక ద్రవ్యాలు మన విశాఖపట్నంలో వచ్చినాయి, 1,00,000 కోట్లు విలువైనటువంటి మాదక ద్రవ్యాలు వేరే వాటిల్లో కలిపేసి, డ్రై ఈస్ట్లో కలిపేసి దిగుమతి చేసుకొని పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించాలని, అలాగే ఈ యువతని నిర్వీర్యం చేసి వాళ్ళని ఆలోచింపజేయనీయకుండా, వాళ్ళు ఎందుకు యువతని ఆలోచిస్తే వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు, జాబ్ క్యాలెండర్ ఏమైందని చెప్పి అడుగుతారు, కంపెనీలు ఎందుకు వెళ్ళిపోయినాయని చెప్పి అడుగుతారు, అవినీతి మీద ప్రశ్నిస్తారు. వాళ్ళని మత్తులో ఉంచేసి ఎన్నికలు నడపాలని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాడు. అది 4. 5, బూతుల దగ్గర మేము తెలుగుదేశం పార్టీ కానీ కూటమి పార్టీ కానీ బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. అతను కూడా ఏర్పాటు చేసుకుంటాడు. కానీ ప్రతి బూత్ దగ్గర రౌడీలను ఏర్పాటు చేసి కండబలంతో వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి బూతులు క్యాప్చర్ చేసి ఆ రోజున భయభ్రాంతులకు గురి చేసి సామాన్య జనం ఓట్లు వేయటానికి రానియకుండా అతనే ఈవీఎంలో నొక్కేసుకొని గెలవాలని చెప్పేసి ఒక పన్నాగం. అది 5. ఇక 6, ఎప్పుడు ఏ మీటింగ్ చెప్పినా సరే ఏడుస్తూ ఉంటాడు. నాకు ఈనాడు పేపర్ లేదు, నాకు ఆంధ్రజ్యోతి పేపర్ లేదు, నాకు TV5 లేదు, నాకు ABN లేదు, నాకు ETV లేదని చెప్పి ఏడుస్తుంటాడు. కానీ ఈయనకు ఉన్నాయి పేపర్లు. సాక్షి పత్రిక, సాక్షి టీవీ అవినీతి సొమ్ముతో పెట్టుకున్న సొంత మీడియా అది. అది ఉందే సొంత మీడియా. అది కాకుండా కూలి మీడియాలు ఉన్నాయి, TV9, NTV, ఇంకా చాలా మీడియాలు ఉన్నాయి. అవి పెట్టుకుని నాకు మీడియా లేదని చెప్పేసి మాట్లాడతాడు. అతని సొంత కూలి నీలి మీడియాలో, సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు, అబద్ధాలు వండి వార్చి జనం మీదకి వదలటం, ఇది ఇతను చేసే పని. మీటింగ్లకు వచ్చి నాకు మీడియా లేదంటాడు. అది 6. 7, ఇక ఎక్కడికి వెళ్ళినా సరే 98.5 ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చేశాను అంటాడు. ఈయన 750 హామీలు ఇచ్చాడు పాదయాత్రలో, అందులో 60 కూడా కంప్లీట్ చేయలే. మేము ఆ 750 ఎక్కడిచ్చాడు, ఏ ఊర్లో ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడో ఒక పుస్తకం వేసాం. మొత్తం పుస్తకం అంతా పబ్లిక్ డొమైన్లో పెట్టాం. దానికి జవాబు లేదు. ఆ మేనిఫెస్టో నాకు బైబిలు, నా ఖురాను, నాకు భగవద్గీత అంటాడు. పోనీ అందులో ఏమైనా చేసావా? సంపూర్ణ మద్యపాన నిషేధం అది లేదు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ తెస్తా అన్నావు, అది చేసావు, అది లేదు. జాబ్ క్యాలెండర్ తెస్తా అన్నావు, అది ఏం చేసావా, అది లేదు.
పిఆర్సీ చంద్రబాబు నాయుడు గారి కంటే ఇంకా మెరుగైన పిఆర్సీ ఇస్తానని చెప్పాడు, అదేమైనా ఉందా? అది లేదు. ఇసుక పాలసీ నేను చాలా ప్రజలకి చాలా చక్కగా ఇస్తానని చెప్పేసి ఇసుక దోసుకుంటున్నాడు. కాబట్టి అనేక హామీలు పాదయాత్రలో చెప్పింది వదిలేశాడు, 750. ఈ మేనిఫెస్టోలో పెట్టింది కూడా లేదు. డ్వాక్రా మహిళలను మోసం చేశాడు. 45 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఇలాగా అటు రైతుల దగ్గర నుంచి కార్మికుల దగ్గర నుంచి ధరల స్థిరీకరణ నిధి 3000 కోట్లు పెట్టి నేను ధరలు కంట్రోల్ చేస్తా అన్నాడు. ఇవన్నీ చేయకపోగా 98.5 నేను చేసేసానంటాడు. అది 7. 8, ప్రభుత్వ అధికారులని భయపెట్టో డబ్బుతోనో పోలీసుల్ని వాళ్ళు లోపరుచుకొని ఇప్పటికే ఎన్నికల కోడ్ ఉన్నప్పటికి కూడా వాలంటీర్లని దగ్గర నుంచి పైన ఆఫీసర్ల వరకు వాళ్ళందరికీ పార్టీ ప్రచారం చేయటం, రంగులేయటం, అబద్ధాలతో పాంప్లెట్లు ముద్రించటం, మీ ఇంటికి ఇంత చేర్చాం, మీ ఇంటికి ఇంత అమలు పరిచాం, మీకు ఇంత డబ్బు వచ్చింది అంత డబ్బు వచ్చిందని అబద్ధాలు ప్రచారం చేయటం, అది 8. 9, ఈయన సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి. ప్రభుత్వంలో చూస్తేనే chief secretary Jawahar Reddy, DGP Rajendranath Reddy, ఇక వీళ్ళిద్దరు కాకుండా మొత్తం పోలీసు వ్యవస్థ అంతా కూడా రెడ్లతో నింపేశాడు. మన ప్రధానమంత్రి మీటింగ్లో చూసాం కదా, నలుగురు రెడ్లు. ప్రధానమంత్రి మీటింగ్ని సాఫ్టేజ్ చేయాలని ఒక పథకం వేసి వాళ్ళతో పెట్టేసి 750 పోస్టులు ఈ రాష్ట్రంలో అధికారాలు ఉన్నాయి, నిధులు విధులు ఉన్న పోస్టులు వాళ్ళకి ఇచ్చి, ఏమీ లేని బీసీలకు ఇచ్చి, మొన్న ఎమ్మెల్యే టికెట్లు 5% 6% ఉన్న రెడ్లకి 49 సీట్లు ఇచ్చి, 45 నుంచి 50% ఉన్నటువంటి బీసీలకి 48 సీట్లు ఇచ్చి నేను సామాజిక న్యాయం చేస్తానంటాడు. నేను సామాజిక న్యాయం చేస్తానని చెప్పి చెప్తాడు. ఈ 9 మోసాలు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవి చెప్తా ఉంటాడు. ఇప్పుడు ఈయన బస్సు యాత్ర తీసుకొని వస్తున్నాడు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, నువ్వు ఇన్నాళ్ళు 2 కిలోమీటర్లైనా 5 కిలోమీటర్లైనా హెలికాప్టర్లోనే తిరిగావు.
ఈ రోడ్లు ఎలాగున్నాయో నీకు తెలుసు. నీ హయాంలో రోడ్లని సర్వనాశనం అయిపోయినాయి. బస్సులు, లారీలు బోల్తా పడి టైర్లూరి మహిళలు బస్సుల్లో ప్రయాణం చేసిన ఆ బస్సుల్లో డెలివరీ అయిపోయేటువంటి పరిస్థితి. ఇది కడుపుతో ఉన్నటువంటి మహిళలు, ఆటోలు చక్రాలు ఇరిగి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. నీ బస్సు యాత్రలో పరదాలు కట్టుకొని వస్తావా, లేదా ఓపెన్గా వచ్చి లోపల బస్సులోనే కూర్చొని మాట్లాడతావా? ఇన్నాళ్ళు పరదాలు కట్టుకొని చెట్లు నరికిచ్చేసి హెలికాప్టర్లో పైన వెళ్ళినా కింద ట్రాఫిక్ ఆపి, ఇది ఎక్కడా లేదు ప్రపంచంలో. హెలికాప్టర్లో పైన వెళ్తుంటే కింద రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేస్తారు. ఇక విమానంలో వెళ్తున్నప్పుడు మాత్రం ఆపలా. ఇప్పుడు నీ బస్సు యాత్ర 27వ తారీఖు నాడు వస్తుంది, మనమంతా సిద్ధం. ఏ రకంగా వస్తావు, ఏం చెప్తావు? నువ్వు చేస్తానన్నటువంటి పనులు చేయకపోగా మొత్తం మద్యం షాపులు ఎత్తేసిన తర్వాతే ఓట్లు అడుగుతానన్నావు కదా, ఏ ముఖం పెట్టుకుని వచ్చి ఓట్లు అడుగుతావు అని చెప్పి తెలుగుదేశం పార్టీని నేను అడుగుతా ఉంది. నేను చెప్పాం, ఈ 750 హామీలు ఏ ఊర్లో ఎక్కడిచ్చావో ఆ ఊర్లో నిలదీస్తాం. నువ్వు బస్సు యాత్రలో వస్తావు కదా, కాబట్టి ఏదో ఒక రకంగా నువ్వు సంపాదించినటువంటి 8 లక్షల కోట్ల రూపాయలు వెదజల్లి గెలవాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. పక్క రాష్ట్రం తెలంగాణలో కేసీఆర్ కూడా ఇలాగే చేశాడు, చతికిల పడిపోయాడు. ఇప్పుడు అతని పార్టీ వైండప్ అయ్యే పరిస్థితి ఉంది. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ పార్టీ కూడా అంతే. నువ్వు ఎన్ని నవమోసాలు చేయని, లేకపోతే 900 మోసాలు చేయని, నువ్వు గెలవటం అనేది జరగని పని. నువ్వు గెలవటం అనేది జరగని పని. నువ్వు ఎంత డబ్బు వెదజల్లినా సరే తెలుగు ప్రజలు, ఆంధ్రులకి పౌరుషం ఉంది. ఒక్కసారి ఛాన్స్కి మోసపోయాం, మళ్ళీ మోసపోకూడదు, ఖచ్చితంగా ఓడించాలని చెప్పి కింద నుంచి పథకాల లబ్ధిదారుల్లో మోసాలు, వాలంటీర్లతో బెదిరింపులు, బ్లాక్మెయిళ్ళు, ఇవన్నీ నువ్వు ఎన్ని చేసినా సరే అందరూ సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నికల తేదీలు ప్రకటించారు. ఇప్పటికే పాత డేట్లేసి భూపందైరాలు చేస్తూ ఉన్నావు, మొత్తం దోచిపెట్టేస్తూ ఉన్నావు. ఇవాళ పత్రికల్లో 27,000 ఎకరాలు ఇచ్చేశావు. కాబట్టి నీకు తెలిసిపోయింది నువ్వు ఓడిపోతానని. నువ్వు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నావు. ఎన్ని చేసినప్పటికి కూడా నీ సొంత చెల్లి, నీ చెల్లెళ్ళిద్దరూ నిన్ను ఓడించమని కాలికి బలపం కట్టుకొని తిరుగుతూ ఉన్నారు.
సొంత కుటుంబంలో నీకు వ్యతిరేకత, నువ్వు ఎలాంటి వాడివో రాష్ట్రానికి చెప్తా ఉన్నారు. ఇంకా నువ్వేదో కళ్ళు కంటా నేను, అక్కా చెల్లెముల కళ్ళు, సొంత బాబాయినే నువ్వు చంపించడానికి సిద్ధపడినోడివి. ఆ రోజు సాయంత్రమే గొడ్డల గురించి బయట ప్రపంచానికి చెప్పి నీకు తెలియకుండా జరిగిందా అని చెప్పి అనుకోట్లా. మొత్తం నీ హత్యా రాజకీయాలు, నీ అవినీతి, నీ మోసాలు అన్నీ కూడా బట్టబయలైన ఎన్నికల తేదీ మే 13 కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ ఓటమి ఖాయం, ఖాయం, ఖాయం.